అన్న రైతు సోదరులందరికీ నమస్తే. నా పేరు భగవంత్ రెడ్డి. నేను Taiyo Seeds కంపెనీలో సేల్స్ ఆఫీసర్ గా పనిచేస్తున్నాను కర్నూలు జిల్లా మొత్తం. ఇక్కడ మనం ఈ రోజు వచ్చేసి పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా, అటికెలగుండు గ్రామంలో ఉన్నామన్న. ఇక్కడ మన రైతు మల్లికార్జున అన్న పొలంలో ఉన్నాము.
మల్లికార్జున.
ఆయన మన జ్యోతిక వెరైటీ ఒక కేజీన్నర తీసుకొని ఒక అర ఎకరా పొలంలో వేసినాడు. ఈ రోజు ఈ ఫీల్డ్కి వచ్చి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఒకసారి ఆయన మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే సార్.
ఇప్పుడు మా వెరైటీ జ్యోతిక వేసినారు, ఉం?
అవును సార్. అవును సార్.
ఎట్లుంది వెరైటీ గురించి మీ మాటల్లో? అంతకంటే ముందు మీ పేరు, మీ ఫోన్ నెంబరు.
మా పేరు మల్లికార్జున సార్.
మల్లికార్జున.
నా నా ఫోన్ నంబర్ ఎనభై ఒకటి సార్, నలభై రెండు ఐదు నాలుగు తొమ్మిది ఏడు నాలుగు ఎనిమిది.
ఉం. ఐదు నాలుగు తొమ్మిది ఏడు నాలుగు ఎనిమిది.
అవును సార్.
ఓకే అన్న.
అవును సార్.
మీ ఇప్పుడు Taiyo Seeds జ్యోతికి వేసినారు, ఒకసారి మా రైతులకు అందరికీ ఒకసారి వివరించి చెప్పండి.
అవును సార్. చేసి జోడికిస్తారు. బెండకాయ బ్రహ్మాండంగా ఇరుగుతుంది సార్.
ఉం.
బెండకాయ మెత్తగా ఇరుగుతుంది.
ఉం.
బెండకాయ మెత్తగా ఇరుగుతుంది సార్. మాది పదకొండు కటింగ్ అయింది సార్.
ఓకే,
ఇప్పుడు కేజీన్నర నాటినాను సార్. అంతే సార్.
పదకొండు కటింగ్లు.
పదకొండు కటింగ్ అయింది సార్.
ఇప్పుడు మార్కెట్లో రేటు కానీ, నెక్స్ట్ ఇప్పుడు కటింగ్ కానీ వచ్చిన కూలోళ్ళు ఉంటారు.
అవునా సార్?
కొన్ని కొన్ని కంపెనీలు ఏమైతే, కొన్ని వెరైటీస్ ఏమైతాయి అంటే ఇరగడానికి ఇబ్బంది అవుతుంది, అట్లా ప్రాబ్లం ఉంటుంది, బ్రహ్మాండంగా ఇరుగుతుంది.
అవునా సార్. సగం ఇరిగి సగం బెండకాయ ఇరుగుతుంది సార్. అట్లే మీరు ఇరుగుతుంది సార్, బ్రహ్మాండంగా ఇరుగుతుంది సార్. ఇంకా చూడు సార్, అందుకని కూడా లే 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 బెండకాయ ముందుకు ఏం లేదు సార్.
ఇప్పుడు ముండ్లు కానీ, ముండ్ల శాతం బెండకాయ మీద ఇప్పుడు పదకొండు కటింగ్లు అంటున్నావు కదా, ఒక్కసారి వీడియో దగ్గరకు రా.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు పదకొండు కటింగ్లు కదా మనకి, చూడొచ్చు రైతులందరూ.
అవును అవును సార్. అవును, చూడు సార్.
ఇక్కడ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, ఇక్కడ ఒక పది. నెక్స్ట్ రేపు కటింగ్ జరుగుతుందండి.
లేదు,
ఇది పదకొండో కటింగ్ రేపటితో, పదకొండా పన్నెండా పన్నెండో కటింగ్ జరుగుతుంది.
పన్నెండు పన్నెండు సార్.
సో ఇప్పుడు మనకి మార్కెట్ లో రేట్ ఎట్లుందన్న?
మార్కెట్ బాగుతుంది సార్. రేటు బాగుతుంది సార్.
బాగోతుంది. ఇప్పుడు నువ్వు Taiyo Seeds కంపెనీ వేసుకున్నావు, కేజీన్నర వేసినావు, కటింగ్ కటింగ్ కోత పెరుగుతుందా తగ్గుతుంది?
అవును సార్. కేజీ సార్. పెరుగు పెరుగుతుంది సార్.
పెరుగుతుంది.
పెరుగుతుంది సార్.
ఎంత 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 వస్తుంది?
ఇప్పుడు ముప్పై ప్యాకెట్లు అవుతుంది సార్.
ముప్పై ప్యాకెట్లు.
అర్ధ కేజీన్నర.
ఇప్పుడు ఆ ముప్పై ప్యాకెట్లు అనేది మీకు మంచిదే, చాలా మంచిది.
మంచిది సార్. మాది చాలా మంచిది.
చుట్టుపక్కల రైతులు ఏమంటున్నారు ఇప్పుడు?
చూసి బాగా దిగుతున్నది అంటున్నారు సార్. కేజీన్నర అంటే పెద్ద పంట అంటారు సార్.
పెద్ద పంట అంటున్నారు.
అవును సార్. కే అచ్చా.
అన్న మీరు ఒకసారి యువతలకు రండి రైతన్న. ఇప్పుడు మీరు కూడా చూస్తున్నారు వెరైటీ, ఏమనిపిస్తుంది మీకు?
అవును సార్.
బాగా వచ్చింది కాయ బాగా వచ్చింది సార్.
హాయ్ బాగా వచ్చిందా? మార్కెట్ లో రేటు కానీ, కటింగ్ తెంపేటప్పుడు కానీ
మార్కెట్లో తెంపేది ఏం అలుపు లేదు, ఆడోళ్ళు బాగా తెంపుతున్నారు.
అలుపు లేదు, బాగా
పెరుగు రావడం లేదు సార్. నీట్ ఇరుతున్నది కాయ.
నీట్ గా చొడ మిరుగుతుంది.
బుద్ధి కాడ తొడిమి నీట్ ఇరుగుతుంది సార్. ఇప్పుడు సగం కాడ ఇటు ఇటు ఇరుగుతుంది సార్. ఇటు నీట్ ఇరుగుతుంది సార్ కాయ.
అవునవును
నీట్ బ్రహ్మాండంగా ఇరుగుతుంది.
మంత్రాలు మేరకు వస్తావు.
కొన్ని సగం మాత్రం ఇరుకొస్తాయి.
అవును, ఇదైతే మీకు బాగుంది అంత బ్రహ్మాండంగా.
అప్పుడు జోన్లో పెట్టంటే బ్రహ్మాండంగా ఇరుగుతుంది సార్. అది కాక
ఇప్పుడు Taiyo Seeds అక్కడ క్లస్టర్ బీన్స్ కూడా వేసినావు, మా కంపెనీ రెండేళ్ళ నుంచి చేస్తున్నట్టున్నావు, కంపెనీ గురించి మీకు బాగా అనుభవమే.
సొల రెండు నెలల నుంచి సొలక వేస్తున్నా సార్. దానికి ఇవి వచ్చినాయి సార్.
ఓకే, ఇప్పుడు పది మందికి చెప్పుకుంటావు కదా బాగా మంచిదని దండిగా వేసినారు.
దేనికి వేసినారు సార్? మా కాడ దేనికి చెప్తున్నాను సార్. చెప్తున్నా సార్.
అది విషయం. ఇప్పుడు ఇక్కడ మనం చూడడం జరిగింది, రైతు కూడా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. మా వెరైటీ మీకు అంతా నచ్చింది కదన్న.
మా మాకే నచ్చింది సార్.
ఇది వచ్చేసి ఆస్పరిలో మన కరుణాకర్ రెడ్డి సార్ షాప్ లో తేవడం జరిగిందండి.
నేను కర్ణాకర్
లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ లో తేవడం జరిగింది ఆస్పరిలో. Thank you రైతన్న, మీరు ఇట్లే మా వెరైటీ వేయాలా, మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలా.
ఇది వేసిన రెండు నెలల నుంచి చేస్తున్నా Sir.
Thank you, thank you అన్న.
సొలకాయ వాళ్ళు వేసిన సార్.
ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై మూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు. ప్రజెంట్ అటికిలకుండు గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లాలో ఉన్నామండి. Thank you.
ఇందులో ఎనిమిది కేజీలు నెట్టింది సార్.
ఉమ్.
నూట డెబ్బై నూట ఎనభై ప్యాకెట్లు అయింది సార్ ఈ సొల్లకేసి. ఈ మిరప మిరప సొల్లక నెట్టింది సార్, మిరప చేను నెట్టింది సార్.
అవతల పైదే. ఉమ్.